నామినేషన్ పూర్తయిపోయిన తర్వాత నిఖిల్ చాలా డిప్రెషన్గా ఉంటాడు. ఏడుస్తూ కూడా కనిపిస్తూ ఉంటాడు తనలో తను. ఇక పృథ్వీ అయితే ఓదార్చడంతో తనైతే తన పని కానిచ్చుకొని ఇక కిచెన్లోకి వస్తాడు. మరొక వైపు యశ్విని కూడా ఇక్కడ ప్రేరణతో చెప్తూ బాధపడుతూ ఉంటుంది నామినేషన్ కోసం. వీరిద్దరూ అయితే పెద్ద దెబ్బ ఎదుర్కొన్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకని ఒకరినొకరు చూసుకుంటారు కానీ మాట్లాడుకోరు. నిఖిల్ అయితే యశ్వినిని పూర్తిగా ఇగ్నోర్ చేస్తాడు కంప్లీట్గా. ఇక యశ్విని కూడా నేను చాలా పెద్ద తప్పు చేసేసా అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక నిఖిల్ కూడా బయట ఏం జరుగుతుంది ఏంటో, నేను ఒకటంటే ఒకటి జరిగింది అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక్కడ అవినాష్ అయితే వీరిద్దరిని గమనిస్తూ ఉంటాడు. వైల్డ్ కార్డ్స్ అయితే పాటలు పాడుతూ ఉంటారు వీళ్ళపైన. వీరిద్దరికి అయితే బాగా తిక్క కుదిరింది అన్నట్లుగా అయితే వైల్డ్ కార్డ్స్ అయితే అనుకుంటూ ఉంటారు తమలో తను. ఇక నిఖిల్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. యశ్విని అయితే నిఖిల్ మొహం చూస్తుందని తెలుసుకొని ఇలా మొహం అయితే తిప్పేసుకుంటాడు. ఇక కిచెన్లో వంట చేస్తున్నప్పుడు కూడా యశ్విని మొహం ఏమాత్రం చూడ్డు. కానీ వీరిద్దరికి తప్పదు, ఎందుకంటే కిచెన్ వర్క్ వీరిద్దరూ చేయాలి కాబట్టి. ఇక వీళ్ళిద్దరికీ హెల్ప్ చేస్తూ అవినాష్ అయితే కనిపిస్తున్నాడు.